Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. ఈరోజు వీడియోలో ఉగాది రోజున వేసుకునే మామిడికాయలు మరియు చిలకల ముగ్గులు ఎలా వేసుకోవాలో నేర్చుకుందామండి. ముందుగా మన ఛానల్లో ఫెస్టివల్ ముగ్గులు, చుక్కల ముగ్గులు, డిజైన్స్ ముగ్గులు, అలాగే ముగ్గులు పోటీకి వేసుకునే ముగ్గులు మరియు పూజలు, ప్రవచనాలు, గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్, అన్ని రకమైన వీడియోలు మన ఛానల్లో ఉంటాయి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను వేసే ప్రతి ముగ్గు మీకు నోటిఫికేషన్లో వస్తుంది. నా ముగ్గులు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. మీకు ఎలాంటి ముగ్గులు కావాలో కూడా కామెంట్లో చెప్పండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ ముగ్గు వీడియోను స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి friends. Thanks for watching. Thank you.